మీకోసం వచ్చినటువంటి ప్రభుత్వం. కాబట్టి మనమంతా కూడా ప్రభుత్వానితో పాటుగా అక్కడక్కడ అంటుంటారు, ఏం చేసిండ్రు, ఏం చేసిండ్రు, ఏం చేసిండ్రు అని చెప్పేసి. మీరు చెప్పాలి, ఏం చెప్పాలంటే ఏ ప్రసాద్ ఏం చేసిండు అని చెప్పేసి అంటారు. అంటారా? అన్నప్పుడు మీరు ఏం చెప్పాలి వాళ్ళకి? సై అంటే సై అంటారా? ఏమనాలి? ఇగో పలానా ఇండ్లు, ఇగో నాకు ఇల్లు వచ్చింది, నాకు రేషన్ కార్డు వచ్చింది, ఇగో నాకు ఈరోజు పన్నెండు వేల రూపాయలు రైతు బంధు వచ్చింది. ఒకటి కాదు, పుక్కటుకు దేంట్లో వెళ్ళిపోతున్నాం, పుక్కటుకు బస్సులో వెళ్తా, సప్పుడు చేస్తలేరు మీరు, వెళ్తుండ్రా వెళ్తలేరా మీరు? మాకు ఇవ్వలే, ఎందుకంటే మా మీద నమ్మకం లేక రేవంత్ రెడ్డి మొగోళ్ళకు మహిళా అంటే మాట తప్పరు, మెడలు తిప్పరు, మాట ఇచ్చిందంటే మాట మీద నిలబెడతారు అనేటటువంటి నమ్మకంతో మీకు అందరికి కూడా ఫ్రీ పుక్కట్ బస్సు ఇచ్చేసిండు. వెళ్తుండ్రా వెళ్తలేరా? వెళ్ళనటువంటి వాళ్ళు ఎవరున్నారా? టికెట్ తీసుకోకుండా వెళ్ళిన వాళ్ళు చేస్తాడు చూద్దాం. బస్సులో టికెట్ తీసుకోలేదు, ఫ్రీగా వెళ్తున్నారు. కాబట్టి ఇంత మంచి ప్రభుత్వాన్ని వదిలిపెట్టు ఇంత మంచి ప్రభుత్వాన్ని వదిలిపెట్టుకుని పక్కోడు మిమ్మల్ని ఏమన్నారంటే అక్కడ నిలదీయాలి. అమ్మో ఈ కాంగ్రెస్ వాళ్ళు తక్కువలు కాదు, వీళ్ళ దగ్గరికి వెళ్ళి ఏదైనా మాట్లాడితే ఊరుకోరు, కాబట్టి వద్దురా బాబు అని చెప్పేసి దూరం వెళ్ళే విధంగా మీరు ప్రయత్నం చేయాలి. మనకు కొండంత అండ ప్రసాదంలో ఉన్నాడు. మీరు ఒక్కసారి ఆలోచించండి, ప్రసాదన్న ముఖంలో ఎప్పుడు ఎప్పుడైనా చికాకు కనిపించిందా? స్మైలింగ్ తప్ప, నవ్వు తప్ప ఇంకొకటి ఉండదు. కాబట్టి కొంచెం ఒక నలుగురు ఎదురైతే, నేను చాలా మందిని అబ్జర్వ్ చేసిన, కొంచెం ఒక నలుగురు ఎక్కువైతే ఏందా పక్క జరగండి, పక్క జరగండి, ఎంతమంది అన్నారని ఇంట్లోంచి బయటకు వెళ్ళిన తర్వాత ఎంతమంది అన్నారని నవ్వుతూ.